NaraRohith ఇప్పుడంటే సినిమాలకు కాస్త దూరంగా ఉంటున్న ఈ హీరో త్వరలో తన బ్యాచిలర్ లైఫ్ కు గుడ్ బై చెప్పేందుకు రెడీ అవుతున్నాడు. తనకు నచ్చిన, తను మెచ్చిన అమ్మాయి సిరిలేళ్లతో కలిసి జీవన ప్రయాణాన్ని మొదలుపెట్టే తరుణం కోసం వెయిట్ చేస్తున్నారు. ఈ క్రమంలోనే వీరిద్దరూ కలిసి ఉగాది పండుగను జరుపుకున్నారు. ఇక సిరిలేళ్ల కూడా సినిమాల్లో హీరోయిన్ గా రాణించాలనే ఇండస్ట్రీకి వచ్చారు. నారా రోహిత్ ప్రతినిధి 2 సినిమాలో నటించారు కూడా. ఇక ఆ సినిమా చేసే క్రమంలోనే వీరిద్దరి మధ్య పరిచయం ఏర్పడింది. అది కాస్త ప్రేమగా మారింది. ఇప్పుడు పెళ్లితో ఒక్కటయ్యే వరకు వచ్చింది. అయితే గతేడాది అక్టోబర్లో సిరితో గ్రాండ్గా ఎంగేజ్మెంట్ చేసుకున్న రోహిత్ ఈ ఏడాది అంతే గ్రాండ్గా పెళ్లి చేసుకోవాలని ప్లాన్ చేశాడు. కానీ తానొకటి తలిస్తే దైవం మరోటి తలిచినట్టు హార్ట్ అటాక్తో ఆయన తండ్రి నారా రామ్మూర్తి నాయుడు తిరిగి రాని లోకాలకు వెళ్లిపోయాడు. దీంతో తీవ్ర భావోద్వేగానికి రోహిత్ లోనయ్యాడు. అప్పటి నుంచి సోషల్ మీడియాకు కాస్త దూరంగా ఉంటూ వస్తున్నాడు. ఈ క్రమంలోనే ఉగాది పండుగ రోజు తనకు కాబోయే భాగస్వామితో పండగ చేసుకున్నాడు. సరదాగా గడిపాడు. ఆ ఫోటోలను తన ఫ్యాన్స్కు షేర్ చేసి తాను సంతోషంగా ఉన్నట్టు హింట్ ఇచ్చాడు ఈ హీరో.